సరే, ఇలా విచారణ ముందట అందరి ముందట అధికారుల ముందట హాజరయ్యారు. సో ఎట్లా చూస్తారు, మీకు ఎట్లా ఉంది బీఆర్ఎస్ కార్యకర్తలు?
మేం గర్వంగానే ఫీల్ అవుతున్నాం. కేసీఆర్ గారు లెటర్లో రాసి సమాధానాలు కమిషన్ కి పంపించొచ్చు, కానీ అసలు విషయాలు కమిషన్ కి కూడా తెలియాలి, ప్రజలకు కూడా తెలియాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కావాలని ఆ రోజు ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయడం కోసం ఓటుకు నోటు కేసు కేసులో అడ్డంగా దొరికినటువంటి రేవంత్ రెడ్డి నన్ను పట్టుకున్నాడు, నన్ను జైలుకు పంపించాడు అని చెప్పేసి కక్షపూరితంగా ఇవాళ తెలంగాణకు నిలిచినటువంటి తెలంగాణ భగీరథుణ్ణి కమిషన్ కమిషన్ ముందు నిలబెట్టి బదనాం చేయాలని చెప్పేసి అనుకున్నాడు. కానీ కేసీఆర్ గారు చాలా ధైర్యంగా, గర్వంగా ప్రజలకు నిజాలు తెలియాలి. పదేళ్ల పాలనలో ప్రజలు ఎంత సుఖంగా ఉన్నారో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈ కమిషన్ కుట్రలు కావచ్చు, కాంగ్రెస్ కుట్రలు కావచ్చు, రేవంత్ రెడ్డి కుట్రలు కావచ్చు, బయట పెట్టడం కోసమే ఇవాళ బయటికి రావడం జరిగింది. మేమందరం చాలా గర్విస్తున్నాము. ఇది కమిషన్ కాంగ్రెస్ కమిషన్ అని ప్రజలకు తెలుసు, కానీ ప్రజలకు ఇంకా నిజాలు తెలియాల్సిన అవసరం ఉన్నాయి. కాళేశ్వరానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నీళ్ళు ఇవ్వకుండా ఆపుతున్న పరిస్థితి ఏదైతే ఉందో అది ప్రజలకు తెలియాలి కాబట్టి వచ్చారు. బరాబర్ సమాధానాలు చెప్తారు, నిలబడతారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ రేపు ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసిందని చెప్పేసి గర్వంగా చెప్తున్నాను.
సో మీరు నిలబడతారని చెప్తున్నారు, కానీ కమిషన్ లో అవకతవకలు జరిగాయి. దాదాపు ముప్పై నుంచి నలభై కోట్ల వ్యవహారం డబ్బుల విషయం తారుమారైందని చెప్పి ఈ కమిషన్ ముందుంది.
కాంగ్రెస్ అంటేనే కమిషన్లు, కాంగ్రెస్ అంటేనే మొత్తము ఎక్కడ కేజీ కుంభకోణం నుంచి చూసుకుంటే అన్ని కుంభకోణాలే కాంగ్రెస్ కు చరిత్ర. కానీ తెలంగాణను సాధించి ఒక ఉద్యమకారుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ప్రతి క్షణం తెలంగాణ ప్రజల కోసం ఆలోచించింది కేసీఆర్ గారు. కాబట్టి ఈ రోజు ముప్పై కోట్లు జరిగింది, నలభై కోట్లు జరిగిందని చెప్పేసి ఈ రోజు మాట్లాడుతూ, లక్ష కోట్లు జరిగిందని చెప్పేసి మాట్లాడుతూ, ఒక అతను యాభై కోట్లు జరిగిందని చెప్పేసి మాట్లాడుతూ, యాభై లక్షల కోట్లు జరిగిందని చెప్పేసి మాట్లాడుతూ, ఇవన్నీ చాలా చిల్లర రాజకీయాలు కాంగ్రెస్ చేస్తుంది అనేది ప్రజలకు అర్థమైంది. కాళేశ్వరం తోటి పదేళ్ళు సుఖంగా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు పండిన పంటలు కూడా కాళేశ్వరం వల్లనే పండినాయి. రేవంత్ రెడ్డి హైదరాబాదుకు తీసుకొచ్చి మూసీలో నీళ్లు, గోదావరి నీళ్లు కూడా కాళేశ్వరం నుంచే వస్తున్నాయనేది స్పష్టము. ఈ విషయాలన్నీ ప్రజలకు తెలుసు. కాబట్టి వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, బరాబర్ ఎదుర్కొంటామని చెప్పి చెప్తున్నాను.